హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఈరోజైతే మంచి మామిడాకుల తోరణం ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను మీకు. మామిడాకులు సిటీస్లో ఉన్న వాళ్ళకి అది కూడా చాలా కాస్ట్ పెట్టి అయితే కొనుక్కుంటూ ఉంటారు. తక్కువ ఉన్నా సరే మన చక్కగా తోరణాలు ఎలా ఈజీగా ఎలా కట్టుకోవచ్చు అని అయితే చూపించాలనుకుంటున్నాను. మనం యాక్చువల్గా చెప్పాలంటే పల్లెటూరులో చాలా ఎక్కువగా దొరుకుతాయండి. సిటీలో ఉన్న వాళ్ళకి కూడా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మన పల్లెటూరులో ఉండే వాళ్ళకి కూడా చక్కగా ఇలా మోడల్గా చేసి పెట్టుకుంటే చాలా నిండుగా అందంగా ఉంటుంది. ఫెస్టివల్ వైబ్స్ అయితే వచ్చేస్తాయి మన ఇంటికి. చెప్పాలంటే ఇలా అయితే గుచ్చేసి మనం తోరణం అయితే కడతాము, అయితే ఇటు లేకపోతే అటు. కానీ దీనికన్నా ఈజీగా చాలా సులువుగా తయారు చేసుకుని చక్కని మామిడాకుల తోరణాలు ఎలా కట్టుకోవాలో చూపిస్తాను. మీరు అనుకోవచ్చు, ఏమండి ఏంటి మామిడాకుల తోరణాలు కూడా మీరు చూపించాలని. కాదండి, ఇది ఒక్కసారి చూసారంటే నెక్స్ట్ నుంచి మీరు ఇలాగే కడతారు. ఇలా ఒక ఆకు తీసుకుని రెండు సైడ్లు ఎలా అయితే కట్ చేసుకోవాలి. మధ్యలో పుల్లలా ఉంటుంది కదా, అదైతే ఈను అంటే కాడ, అదైతే వదిలేయాలి. చాలా ఈజీ అండి, ఇది ఇలా ఫోల్డ్ చేసేయడమే. ఒకసారి చూడండి, నేను చెప్పిన దానికన్నా మీరు చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఇలా లోపల నుంచి ఇలా చివరి బయటకు తీసేయడమే. మనం ఒక ఆకుతో మామిడాకు తోరణం తయారు చేసిన ఎన్నో ఆకులతో తయారు చేసిన ఫీల్ అయితే వస్తుందండి. చూడడానికి చాలా నిండుగా ఉంటుంది. ఏంటి ఇది ఎలా తయారు చేశారని అందరూ అడుగుతారు మిమ్మల్ని. యాక్చువల్గా ఇది చాలామందికి చేయడం తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. నిన్నే వినాయక చవితి అయింది కదా, వినాయక చవితికి అయితే నేను తీసాను. ఇంకా ముందు తీసి పెడితే వినాయక చవితికి కూడా మీరు అందరు ఇలా చేసి పెట్టుకునేవారు. ఓకే, నో ప్రాబ్లం. ఇంకా దసరా వస్తుంది, రకరకాల ఫెస్టివల్స్ వస్తున్నాయి, ఫంక్షన్స్ వస్తాయి కదా, దేనికైనా సరే మీరు ఇలా తయారు చేసుకోవచ్చు. రెండోది అయితే చూపిస్తున్నాను. దీన్ని ఇంకా నిండుగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. సేమ్ అదే మెథడ్లో ఇలా కట్ చేసి ఇలా ఫోల్డ్ చేసేయడమే. అంత ఈజీ అంటే చాలా ఈజీ. మనం లోపల నుంచి ఇలా అయితే కాడ ఎలా పెట్టేస్తే ఒక హుక్ లాగా ఒక రింగ్లా అయితే తయారవుతుంది. అలా ఉంచవచ్చు, లేదంటే ఇలా ప్రెస్ చేసి కూడా చేయొచ్చండి. మన ఇష్టం, ఎలా పెట్టుకున్నా పర్వాలేదు. టైట్గా అయితే మనం లాక్కోవాలి, ఎందుకంటే లూజ్ అయితే ఊడిపోతుంది కదా. అంతే, మంచి చక్కని మామిడాకు తోరణాలు అయితే రెడీ అయిపోయానండి. ఇలా కూడా మనం ఒక తాడు కానీ వైరు దారం దేనికన్నా సరే మనం అవి గుచ్చుకుని గుమ్మానికైతే పెట్టుకోవచ్చు. అలాగే పూజా మందిరంలో పెట్టుకోవచ్చు అనమాట. సేమ్ కొన్న మామిడాకుల్లో అయితే ఉంటాయండి. ఎలా తయారు చేశారని అయితే అడుగుతారు. దీన్నే మరింత అందంగా మార్చుకోవాలంటే ఒక చిన్న టిప్ అండి అది. అంటే టిప్ అంటే అది మన ఇష్టాన్ని బట్టి ఎలా అలంకరించుకోవాలో అలా అయితే అలంకరించుకోవచ్చు. మనం పూజకి అలాగా ఫ్లవర్స్ తెస్తూ ఉంటాం కదా, చామంతి పూలు కానీ గులాబీ పూలు అలాగా, అటువంటి పూలు అయితే ఇలా పెట్టేసుకోవాలి ఒక్కొక్క ఆకుకి. ఇలా పెట్టి పిన్ను చేసేయచ్చండి. లేదంటే కనుక మనం ప్లాస్టర్తో అంటించుకోవచ్చు, లేదంటే ఒక చిన్న పుల్ల టూత్ పిక్ ఉంటుంది, టూత్ పిక్తో కూడా ఇలా గుచ్చేసినా సరే ఉంటుంది. ఎలా అయినా చేయొచ్చండి. లేదంటే దారం పెట్టి కూడా కట్టొచ్చు. అలా కట్టుకుంటే కనుక నిండుగా ఉంటుంది. చామంతి రోజెస్ అయితే ఇంకా బాగుంటాయి. టైంకి నా దగ్గర అవైలబుల్గా లేవు కాబట్టి మా ఇంట్లో ఈ పువ్వులు ఉన్నాయని అందుకే ఇదైతే చూపిస్తున్నాను మీకు.
ఇటువంటి చక్కని తోరణం అందంగా పిల్లలు తయారు చేసామన్నా తయారు చేసేస్తూ ఉంటారు. మనం ఆడవాళ్ళం పిండి వంటలు అయ్యే తయారు చేయడంలో బిజీగా ఉంటే పిల్లలకు ఒక యాక్టివిటీ కింద ఉండి ఇటువంటి చక్కగా తయారు చేస్తూ ఉంటారండి. వాళ్ళకు కూడా మనం కొన్ని కొన్ని పనులు అయితే చెప్తూ ఉండాలి. చూసారా, ఇలా మంచిగా అందంగా తక్కువ ఆకులతో పెద్ద తోరణం అయితే అయిపోతుందండి. పది ఆకులు ఉంటే చాలు ఒక గుమ్మానికి అయితే వచ్చేస్తూ ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేయొచ్చండి ఇది. మీ అందరికీ నచ్చే ఉంటుందని అయితే అనుకుంటాను. ఎందుకంటే మామిడాకు తోరణం నచ్చని వాళ్ళు ఎవరుంటారు? ప్రతి శుభకార్యానికి కూడా ఫస్ట్ మనకు ఉండేది మామిడాకు లేకపోతే ఏ శుభకార్యం మొదలు పెట్టాం కదా. దాంట్లోనే మరింత అందంగా తోరణాలు తయారు చేసి కడితే అంతకు మించి మనకి చెప్పాల్సిందే ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకైతే ఒకసారి షేర్ అయితే చేయండి. వాళ్ళు కూడా ఇది చూసి ఎంతో కొంత అయితే నేర్చుకుంటారు. లేదంటే ఆల్రెడీ వాళ్ళకి వచ్చుంటే ప్రాబ్లం అనేదండి. ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలా మనం ఒక వైర్ కన్నా దారం కన్నా గుచ్చిపెట్టుకుంటే చక్కగా ఎలా ఉంటుందండి. చెప్పాలంటే ఇది ప్రతి చోట ముడేస్తే కనుక ఏదైనా ఫోటోకి దండ కింద పూలమాల కింద కూడా వేయచ్చండి, చాలా బాగుంటుంది. ఇటువంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒకసారి నా ప్రీవియస్ వీడియోస్ చూసి విజిట్ చేసి నచ్చితే కనుక కొత్తగా నా ఛానల్ చూస్తే subscribe చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఓకే, బాయ్ అండి, ఉంటాను, మళ్ళీ కలుద్దాం. Thank you, thanks for watching my channel.